ఈరోజు మనం మాట్లాడుకోబోయేది బలమైన రోగనిరోధక శక్తి కోసం సహజమైన చిట్కాల గురించి. మన శరీరంలో రోగనిరోధక శక్తి అనేది ఒక అజ్ఞాత కవచంలా పనిచేస్తుంది. ఇది బలహీనమైతే జలుబు, దగ్గు, జ్వరాలు, అలర్జీలు తరచూ వస్తుంటాయి. కానీ మన ఆహారం, అలవాట్ల ద్వారా దీన్ని సహజంగానే బలపర్చుకోవచ్చు. టిప్ 1: తులసి ఆకులు. ప్రతిరోజూ ఉదయం 2-3 తులసి ఆకులు నమలడం వల్ల శరీరానికి సహజ యాంటీబయాటిక్ లభిస్తుంది. ఇది శరీరాన్ని ఇన్ఫెక్షన్ల నుండి రక్షిస్తుంది. టిప్ 2: నిమ్మరసం ప్లస్ తేనె. వెచ్చని నీటిలో నిమ్మరసం, ఒక చెంచా తేనె కలిపి ఉదయం తీసుకుంటే విటమిన్ సి అందుతుంది. ఇది శరీరంలో శక్తిని పెంచి రోగనిరోధక శక్తిని బలపరుస్తుంది. టిప్ 3: పండ్ల శక్తి. ప్రతిరోజూ సీజనల్ ఫ్రూట్స్, నేరేడు, జామ, సీతాఫలం లాంటివి తినడం వల్ల సహజ విటమిన్లు, యాంటీఆక్సిడెంట్లు లభిస్తాయి. టిప్ 4: పసుపు పాలు. రాత్రి పడుకునే ముందు ఒక గ్లాసు పాలులో అరకప్పు పసుపు కలిపి తాగితే శరీరానికి సహజ రక్షణ లభిస్తుంది. ఇది శరీరంలోని వాపులు తగ్గించి రక్తాన్ని శుద్ధి చేస్తుంది. టిప్ 5: ఆకుకూరలు. పాలకూర, గోంగూర, మునగ ఆకులు. వీటిలో ఉండే విటమిన్లు, ఐరన్, మినరల్స్ రోగనిరోధక శక్తిని బలపరచడంలో చాలా ముఖ్యమైనవి. టిప్ 6: సూర్యకిరణాలు. ప్రతిరోజు ఉదయం 15 నిమిషాలు సూర్యకిరణాల్లో కూర్చుంటే విటమిన్ డి లభిస్తుంది. ఇది శరీరాన్ని బలంగా ఉంచుతుంది. టిప్ 7: నీరు. రోజుకు కనీసం 3 నుండి 4 లీటర్ల నీరు తాగితే శరీరంలో టాక్సిన్స్ బయటకు వెళ్లి రోగనిరోధక శక్తి బలపడుతుంది. టిప్ 8: యోగా మరియు ధ్యానం. శరీరానికి మాత్రమే కాదు, మనసుకి కూడా రోగనిరోధక శక్తి కావాలి. ప్రతిరోజూ యోగా, శ్వాస సాధన, ధ్యానం చేస్తే ఒత్తిడి తగ్గి శరీరం బలపడుతుంది. ఇవన్నీ ఖరీదైన ఔషధాలు కావు, మన ఇంట్లోనే ఉన్న సహజమైన చిట్కాలు. మీరు కూడా ఈ చిట్కాలను ఉపయోగించి ఆరోగ్యంగా ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ కుటుంబ సభ్యులతో షేర్ చేయండి. తరువాతి వీడియోలో మరిన్ని సహజసిద్ధమైన ఆరోగ్య రహస్యాలతో కలుద్దాం.